నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం అనికేపల్లి గ్రామ పంచాయతీలోని కాశీనగరం సమీపంలో వారం క్రితం నాట్లు వేసిన పంట పొలాలను సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. తుఫాను ప్రభావంతో విస్తారంగా కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ప్రభుత్వం అందించే విధంగా చూస్తామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాధాకృష్ణమనాయుడు, స్థానిక టీడీపీ నాయకులు ప్రదీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏం తుఫాన్ ఇది?
దిత్వా.
ఈ ఈ దిత్వా దిత్వా తుఫాను సందర్భంగా భారీ వర్షాలు అయితే పడ్డాయి. టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తుంది. ఈరోజు హెవీ రెయిన్ఫాల్, ఆల్మోస్ట్ ఒక వెంకటాచల మండలంలో రెండు వందల పదమూడు మిల్లీమీటర్లు, అంటే దాదాపు twenty one twenty two centimetres పడింది. ఆన్ అండ్ ఆఫ్ పడతానే ఉంది, ఆగుతుంది మళ్ళీ పడుతుంది. కొన్ని కాలనీస్ ఇప్పుడు హైవే కూడా బ్లాక్ అయింది, ఇప్పుడు క్లియర్ అవుతూ ఉంది. సో ఎక్కడెక్కడ S C S T colonies, B C colonies inundate అయినాయో అవి తిరుగుతూ ఉన్నాము. ఇవ ఇవన్నీ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా ఉంది. రెవెన్యూ ఎండిఓలు కానీ ఇరిగేషన్ కానీ అందరూ ఎలక్ట్రిసిటీ అందరూ అలర్ట్గా ఉన్నారు. సో ఏదేమైనా ఇబ్బందులు ఎక్కడ ఉన్నాయో వాటిని చూసి సాల్వ్ చేసేదానికి డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా పర్యవేక్షిస్తున్నాం.